అందరికీ నమస్కారం అండి. Welcome to my channel YRS garden. ఈరోజు నేను పసుపు తవ్వుతున్నాండి. ఇంతకుముందు నేను దీంట్లో పసుపు అయితే వేసిన. ఒక 50 రూపాయల టబ్బు తీసుకొని దీంట్లో ఒక చిన్న మొక్క అయితే పెట్టినండి పసుపు. అలాగే ఇక ఒక చిన్న బకెట్లో కూడా వేసిన. అయితే అసలు అది ఏ విధంగా వచ్చిందో చూద్దాం అనమాట. ఇప్పుడు ఈరోజు నేను పసుపు తీస్తున్నా దీంట్లో నుంచి, అసలు ఎట్లా వచ్చింది, ఎంతవరకు వచ్చింది అనేది. ఫస్ట్ ఇది చూద్దామా? ముందల 50 రూపాయల టబ్బులో తవ్వుదామండి, అసలు ఎంత వచ్చింది అనేది. పిలకలు పిలకలు వచ్చినాయి, ఈ విధంగా వచ్చినాయి. ఒక చిన్న దీంట్లోంచి మళ్ళీ ఒక చిన్న ముక్క పెడితే మళ్ళీ పసుపు రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ కొంచెం ఇది కూడా తీసేద్దాం. వేర్లు వేర్లు ఇట్లా వచ్చినాయండి. చూసిరా ఎట్లా వచ్చిందో పసుపు. చిన్న ముక్కలు చేసి ఒక నాలుగైదు డబ్బాలలో పెట్టుకుంటే మళ్ళీ పసుపు అవుతుందండి. ఒక చిన్న ఇంత పెట్టిందండి, ఇంత పెడితే ఇంత వచ్చింది. చూసిరుగా పసుపు ఇంత అయితే వచ్చింది నాకు. పసుపు అయితే మనము చిన్న చిన్న కుండీలలో ఇండ్లలో ఈ విధంగా మనం పెంచుకోవచ్చండి. కొంచెం ఈ పసుపు ముక్క ఇట్లా రాసేసి ఫేస్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పచ్చి పసుపు కూడా అమ్ముతారు, కానీ మన ఇంట్లోనే పండించుకోవచ్చండి ఈ విధంగా చిన్న చిన్న వాటిల్లో. చూసిరుగా అండి మా పసుపు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.